Hello viewers, welcome to Besties Diary. ఆకుకూరలు ఎంత హెల్తీయో మీకు తెలుసు కదా. అవి తినడానికి కొంచెం కష్టమైనా దానివల్ల చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అందులోనూ బచ్చల కూర వీక్లీ ఒక్కసారైనా తింటే చాలా చాలా మంచిది. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకైనా, ఐరన్ కంటెంట్ తక్కువ ఉన్న వాళ్ళకైనా, స్కిన్ ఇష్యూస్ ఉన్న వాళ్ళైనా ఇది వీక్లీ ఒక్కసారైనా తీసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ దీన్ని చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఇవాళ బచ్చల కూర పప్పు ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను కందిపప్పు కాకుండా పెసరపప్పు మరియు శనగపప్పు కలిపి తీసుకున్నాను. అండ్ ఇది కుక్కర్లో కాకుండా ఓపెన్ ప్యాన్లో వండుతున్నాను. ముందు ఈ పప్పుని ఒక గంట పాటు నానబెట్టి తర్వాత కొన్ని వాటర్ పోసి కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు దీన్ని ఉడకపెట్టనివ్వాలి. ఇది సగం కుక్ అయిన తర్వాత దీంట్లో కొంచెం పసుపు, తగినన్ని పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు పెద్దగా కట్ చేసి అండ్ వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్న బచ్చల కూర వేసేసుకొని కుక్ అవ్వనివ్వాలి. లాస్ట్లో కొంచెం చింతపండు రసం వేసుకొని నైంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత తగినంత ఉప్పు వేసుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పోపు పెట్టేసుకోవడమే, అంతే రెడీ. ఇందులో పెసరపప్పు మెత్తగా ఉడికిపోయి శనగపప్పు అక్కడక్కడ క్రంచీగా తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ దీన్ని చపాతీలో కానీ రైస్లో కానీ చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. బచ్చల కూరతో బజ్జీలు ఇంకా చాలా చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. అవన్నీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోండి.